Welcome to A P Power News. Anakapalli జిల్లా అనకాపల్లి పట్టణంలోని గౌరపాలెంలో గల కొణతాల సుబ్రహ్మణ్యం ఫంక్షన్ హాల్ బుధవారం టిడిపి, జనసేన, బిజెపి నాయకుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని, వైసీపీని గద్దెదించడమే లక్ష్యంగా కార్యకర్తలంతా పనిచేయాలన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో పొత్తు అవసరమన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన సాగిస్తూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారన్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీని గద్దెదించేందుకు ప్రతి కార్యకర్త శాయశక్తులా కృషి చేయాలన్నారు. ఇక అనకాపల్లి నియోజకవర్గంలో నేను గెలిచినప్పటికీ తొలి ప్రాధాన్యత టీడీపీదే అన్నారు. మాజీ ఎమ్మెల్యే పీల గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీలది ఒకే కులం అన్నారు. మన గుర్తు గాజు గ్లాసు అని ప్రతి ఒక్కరూ గాజు గ్లాసుపై గుర్తుపై ఓటు వేసి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలని పిలుపునిచ్చారు. అధికార పార్టీ అరాచకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కార్యకర్తలంతా సమిష్టిగా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
చెత్త పన్ను కూడా రేపు జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి గెలుస్తారు. ఉమ్మడి ప్రభుత్వం వచ్చి తీరుతుంది. కంపల్సరీ వచ్చి చెత్త పన్ను కూడా తొలగిస్తారు కూడా మీరు డైరెక్ట్ ఇంటింటికి వెళ్ళి కూడా చెప్పండి. అలాగే ఇప్పటి వరకు ఉన్న శానిటేషన్ కంటే ఇంకా అభివృద్ధి చేసే బాధ్యత ఉమ్మడి ప్రభుత్వంపై ఉందని మీరు కూడా టౌన్లో తిరిగినప్పుడు ప్రతి వీధిలో చెప్పండి. ఒకటే చెప్పండి, ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చెప్పిన హామీలన్నీ కూడా అమలుపరిచింది ఆ రోజు జనసేన, తెలుగుదేశం, బిజెపి మూడు పార్టీలు ఆ రోజు అమలుపరిచాం. రేపు కూడా ఇరవై నాలుగు కూడా అలాగే అమలుపరుస్తామని మీరందరూ కూడా చెప్పండి. ఎందుకంటే చెత్త సేవలకు అందిస్తాము, దాన్ని కూడా డెవలప్ చేస్తాం. అది ఉమ్మడి ప్రభుత్వంలోనే. మీరు కూడా మరొకసారి ఈ గతంలో రోడ్లు ఎలా చేస్తారు, టౌన్లు ఎలా చేస్తారు, రోడ్లు ఎలా చేస్తారు, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మీరు హామీ ఇవ్వండి. ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉంటాడు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు వైసీపీ వాళ్ళ కూడా వైద్యానికి కూడా ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చింది. అలాగే డ్రింకింగ్ వాటర్ ఇంటింటికి కూడా మంచినీళ్ళు కూడా ఫ్రీగా ఇస్తాం, ఇంటింటికి కూడా ఫ్రీగా ఇస్తాం. అలాగే చెత్త పన్ను చెత్త పన్ను తొలగిస్తామని కూడా చెప్పండి. జీవీఎంసీ పనిలో చెత్త పన్ను కూడా రేపు జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి గెలుస్తారు. ఉమ్మడి ప్రభుత్వం వచ్చి తీరుతుంది. కంపల్సరీ వచ్చి చెత్త పన్ను కూడా తొలగిస్తారు కూడా మీరు డైరెక్ట్ ఇంటింటికి వెళ్ళి కూడా చెప్పండి. అలాగే ఇప్పటి వరకు ఉన్న శానిటేషన్ కంటే ఇంకా అభివృద్ధి చేసే బాధ్యత ఉమ్మడి ప్రభుత్వంపై ఉందని మీరు కూడా టౌన్లో తిరిగినప్పుడు ప్రతి వీధిలో చెప్పండి. ఒకటే చెప్పండి, ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చెప్పిన హామీలన్నీ కూడా అమలుపరిచింది ఆ రోజు జనసేన, తెలుగుదేశం, బిజెపి మూడు పార్టీలు ఆ రోజు అమలుపరిచాం. రేపు కూడా ఇరవై నాలుగు కూడా అలాగే అమలుపరుస్తామని మీరందరూ కూడా చెప్పండి. ఎందుకంటే చెత్త సేవలకు అందిస్తాము, దాన్ని కూడా డెవలప్ చేస్తాం.
అది ఉమ్మడి ప్రభుత్వంలోనే. దీని వల్ల మరొకసారి ఈ గతంలో రోడ్లు ఎలా చేస్తారు, టౌన్లో ఎలా చేస్తారు, రోడ్లు ఎలా చేస్తారు.
సమయం ఆసన్నమైంది. ఆనాడు శ్రీకృష్ణుడు ఏ రకంగా అయితే కంసుడు వంద తప్పులకి చూసి ఆఖరణ కృష్ణుడు సుదర్శన చక్రం వదిలిపెట్టాడో, అదేవిధంగా మోడీ గారు కూడా ఇప్పుడు ముందుకొచ్చి ఆ సుదర్శన చక్రం వదిలిపెట్టారు. కాబట్టి మన విజయం తథ్యం. తప్పనిసరిగా ఈ విజయం పూర్తి చేసుకుంటాం. మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని సంక్షేమ కార్యక్రమం ఇప్పుడే గోవింద్ గారు చెప్పారు, మీకు ఎవరికైనా రేషన్ కార్డు కానీ ఇల్లు కానీ ఏవైనా ఏ అన్యాయం జరిగినా మళ్ళీ మనం వస్తాం, మీరు చేస్తారు, మీ ద్వారానే కార్యక్రమం చేస్తామని కూడా చెప్పారు. ఆ రకంగా తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని మనం చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ప్రతి ఒక్క నిరుపేద కూడా మేలు చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను ఏ రకంగా దుర్వినియోగం చేశారన్న చూసాం. దయచేసి మీరు కూడా చెప్పాల్సింది ఆ వాలంటీర్లతో మాట్లాడి, మేము మీకు మేము అన్యాయం చేయడం కాదు, మా అధికారం ఎట్లాగ వస్తాం, కానీ అధికారం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను ఉంచుతామని చెప్పి చెప్పారు స్పష్టంగా. వాలంటీర్ వ్యవస్థ ఉంచి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకి మళ్ళీ వాళ్ళ ఇంటికే అందుబాటులో వెళ్తే విధంగా పెన్షన్ అది ఇస్తామని చెప్పారు. అది కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది. కానీ ఈ వాలంటీర్ల పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచించుకోమనండి, వాళ్ళని ఆత్మ పరిశీలన చేసుకోమనండి. వాళ్ళు అసలు ఉద్యోగాలు ఇప్పుడు ఉన్నారని చెప్పండి. వాలంటీర్ ఉద్యోగం ఉన్నారండి, మొన్నటి వరకు ఉన్నారు. ఇప్పుడు చాలా మందికి తెలియని రహస్యం ఏంటంటే వాళ్ళు తీసి వీళ్ళే పార్టీ నుంచి పదిహేను వేల రూపాయలు ఈ మూడు నెలల జీతం ఇచ్చి వాళ్ళ ఉద్యోగం చాపేశారు. ఎందుకంటే కోర్టు ఆదేశాలు వచ్చాయి, వీళ్ళని ఎలక్షన్ వర్క్లో ఉపయోగించడానికి వీలు లేదని ఎప్పుడైతే ఆదేశాలు ఇచ్చారో వీళ్ళ ఉద్యోగాలు తీసి పడేశాడు. ఒక కలం పోటుతో ఎవరికి తెలియకుండా, అంటే ఇది ఇది అంటారు ఇంగ్లీష్లో, ఒక మంచు కత్తితో పొడిస్తే ఎట్లాగైతే ఉంటుందో ఆ రకంగా చేశాడు వాలంటీర్లు అందరినీ. రేపు మనం వేసుకోవాలన్నా వాళ్ళు రూల్స్లో ఉండరు, వాళ్ళు చిట్టాల్లో లేరు, వాళ్ళు అక్కడ ఈ రకంగా వాళ్ళే అన్యాయం చేశాడు. తన పార్టీ స్వార్థ ప్రయోజనాల నుంచి ఉపయోగించుకోవడానికి వాళ్ళ జీవితాలు బలి చేసే కార్యక్రమం రీసెంట్గా చేశాడు. వాళ్ళు భయమో మనం ఏదో తీసేస్తామని భయపడ్డారు, కానీ మనం ఆ పని చేయక్కర్లేకుండానే ఆయన ముందే ఎన్నికల ముందే ఆ పని చేశాడు. అది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది వాలంటీర్స్. అందుకే దయచేసి వాళ్ళు జాగ్రత్తగా ఉండమని చెప్పండి. మీరు ఇటువంటి రాజకీయాల్లో కానీ ఈ పార్టీ కార్యక్రమం లేకుండా దూరంగా ఉంటే ఏమైనా భవిష్యత్తు ఉంటుంది, లేదంటే ఎవరు ఏం చేయలేనటువంటి పరిస్థితి అనేసి తెలియపరచాల్సిన అవసరం ఉంది.
Please subscribe our channel A P Power News.